అంటే దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని ఇది చూడండి, ఇది చూడాలి. దావీదు భక్తుడు అంటున్నాడు, నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెడుతున్నాను. ఎక్కడ? దేవుని మందిరంలోనికి వచ్చి దేవుని యొక్క బలాన్ని, దేవుని యొక్క ప్రసన్నతను చూడడం కొరకు ఇదిగో ఇక్కడే దృష్టి పెట్టాలండి. చర్చికి రాలేని వాళ్ళ పట్ల నాకు నిజంగానే దుఃఖం కలుగుతూ ఉంటుందండి. బాగోలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి, వెళ్ళిపోతారు. హాస్పిటల్ ఇంటి పక్కనే ఉండదు కదా, కిటికీలోంచి పిలిస్తే డాక్టర్ పలుకుతాడా? హాస్పిటల్ ఎక్కడో ఉంటుంది, వెళ్ళిపోవాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటాడంటే, ఇక్కడ కాదు నువ్వు భీమవరం వెళ్ళు అంటాడు. ఏం చేస్తారు? కుదరదులేండి, దూరం కదా, ఎండ, వెళ్ళలేండి అని మానేస్తావా? భీమవరం వెళ్ళిన తర్వాత కొన్నిసార్లు అంటాడు, అబ్బాయి పొజిషన్ తేడాగా ఉంది, ఏలూరు ఆశ్రమంకి రాస్తాను వెళ్ళు అంటాడు. అబ్బాయి ఏలూరు అండి అది వేరే జిల్లా, వెళ్ళటానికి కుదరదు అంటకుంటుందా? లేదు, ఇది సీరియస్ కండిషన్, చెన్నైలో మంచి, రాయవెల్లూరులో మంచి డాక్టర్ ఉన్నాడు, అక్కడికే వస్తుంటారు అని అనగానే ఇల్లు వాకిలు మొత్తం తాకట్టు పెట్టేసి, నీకు అప్పటికే 80-90 సంవత్సరాలు వచ్చేసిన ఇంట్లో వాళ్ళని కూర్చొనేవో నిద్రనేవో ఏదో రీతిగా ఇంకా అసలు తెల్లారి చచ్చిపోవాలన్నా కంటి ఆపరేషన్ చేస్తారంటే అక్కడ నుంచునే వాళ్ళందరూ ముసలోళ్ళే. 70-80 సంవత్సరాలు వాళ్ళు కండ్ల ఆపరేషన్ అంటే ఇంకా చాలా కాలం చూసేద్దాం లోకాన్ని అని అనమాట. అంటే ఇక ఈ ఆశలతో ఎంతకాలం, అంత ఈ లోకాశలతోనే కదండి మనం బ్రతికేది. దేవుని సన్నిధికి రండి, దేవుని పరిశుద్ధ ఆలయంలో దేవుని ప్రభావం చూడాలి, దేవుని మహిమను చూడాలి, దేవుని సన్నిధికి రండి అని ఆహ్వానిస్తూ ఉంటే కుదరట్లేదండి, రాలేకపోతున్నామండి, ఈ ఎండ కదండి, దూరం అయిపోయింది కదండి, నడవలేమండి, కూర్చోలేమండి, నుంచోలేమండి. అలాగే అలాగే ఉండండి, దేవుడు చూసుకుంటాడు అంతా. అసలు దావీదు భక్తుని యొక్క ఆశ ఎంత బాగుందో చూడండి. పరిశుద్ధాలయంలోనికి వెళ్ళి నీ బలాన్ని నేను చూడాలనుకుంటున్నాను. ఈయన ఒక్క వరం అడుగుతున్నాడు. ఏంటా వరం? నీ పరిశుద్ధాలయంలో ఇదిగో నీ ప్రసన్నతను చూచుటకు నా జీవితకాలం అంతా అదిగో నీతో కలిసి జీవించడానికి, నీ భక్తితో నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నీతో బ్రతకడానికి. మధ్యలో పెట్టాడు చూసావా పరిశుద్ధాలయంలో అని. నీ పరిశుద్ధాలయంలోనికి వెళ్ళి నేను ఇలా ఉండాలి అని అనుకుంటున్నాను ప్రభువా. అది కనపడట్లేదండి చాలా మందికి. ఈ యుగ సంబంధమైన దేవత వాడు ఏం చేస్తున్నాడంట? అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం కలుగు చేసేసి దేవుని సువార్త ప్రకాశంతో వచ్చేటువంటి ఆ సువార్త మహిమను చూడనివ్వట్లేదండి వాడు. అరే, పరిశుద్ధాలయంలో దేవునితో గడపడం ద్వారా ఎంత ఆశీర్వాదం ఉందో. పరిశుద్ధాలయంలో దేవుని బలముంది. పరిశుద్ధాలయం ద్వారా ఇదిగో పరిశుద్ధాలయంలోనికి వచ్చి కనిపెట్టి చూస్తే దేవుని ప్రభావం ఏంటో మనకు తెలుస్తుంది.
చాలామంది జీవితాలు ఆశీర్వదించబడలేకపోవడానికి ఇది ఈ నిర్లక్ష్యమే కారణం అండి. దేవుని సన్నిధికి రండి, ఒక ఆశను పెట్టుకోండి. ఆశ అంటే తెలుసా? దేవుని ప్రభావం చూడాలి, దేవుని మహిమను చూడాలి. చూడకుండా సాతాను నిన్ను ఆటంకపరుస్తూ ఉంటాడు. నీ మనోనేత్రాలు గ్రుడ్డితనం కలుగు చేస్తూ ఉంటాడు. వాటిని జయించగలిగిన వాడే బలమైనటువంటి విశ్వాసి. దేవునికి స్తోత్రం. వాటిని జయించగలగాలి, దేవుని సన్నిధికి రాగలగాలి. దేవుని సన్నిధిలో దేవుని బలం, దేవుని బలము, దేవుని ప్రభావం అని అంటే ఏంటనుకున్నారు? ఈ లోకంలో ఉండేటువంటి హాస్పిటల్స్ చేయలేనటువంటి స్వస్థత దేవుని ప్రభావంతో, దేవుని బలంతో మన జీవితాల్లో జరుగుతాయి. నీ జీవితంలో నీ తల్లిదండ్రులు నీకు ఇవ్వలేనంత సంతృప్తి, సమృద్ధి, లేకపోతే నీకు ఇవ్వలేనంత ఆశీర్వాదం ఇదిగో దేవుని యొక్క బలంతో ప్రభు ఇవ్వగలడు. దేవుని పరిశుద్ధాలయంలోకి వచ్చి ఆయన తట్టు నువ్వు ఆశతో చూడు. ఇదిగో నీ తల్లిదండ్రులు నీకు ఇవ్వలేనటువంటి ఆ ప్రాపర్టీ, ఆ స్వాస్థ్యము, ఆశీర్వాదం ఇదిగో దేవుడు ఇవ్వగలడు. ఆ ఇవ్వగలిగినటువంటి పరిస్థితే ఆయన ప్రభావం అండి. అదే ఆయన బలము. ఆయన బలముతో ఏదో చేయడం కాదండి, నీ జీవితాల్లో మేలు చేసి చూపిస్తాడు ఆయన. నీ జీవితంలో గొప్ప కార్యం చేసి చూపిస్తాడు. నువ్వెవరి మీద ఆశ పెట్టుకుంటావు, లేకపోతే నీకుండేటువంటి అంటే నీ ఉద్యోగంలో నీ పై వాళ్ళ మీదో, లేకపోతే నువ్వు పనిచేసే దగ్గర నీ బాస్ మీదో, లేకపోతే నీవు ఇంకా లేదా నీ బంధువుల్లో ఎవరో నీ పెద్దోళ్ళ మీదో ఆశ పెట్టుకుని ఉంటావు. వారి ద్వారా జరగదండి. ఇదిగో పరిశుద్ధాలయంలోనికి వచ్చి దేవుని తట్టు ఆశగా నువ్వు చూడు, దేవుడు నీ జీవితంలో ఎంత గొప్ప కార్యం చేస్తాడో చూడు. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గరికి వచ్చి దేవుని పరిశుద్ధాలయంలో నువ్వు ఆశతో దేవుని దగ్గర కనిపెట్టు. ఒకవేళ చూడలేకపోతున్నావేమో, చూడలేకపోతున్నావు అంటే అర్థం ఏంటి తెలుసా? యుగ సంబంధమైనటువంటి దేవత నీ మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలుగజేస్తుంది. దేవుని సన్నిధిలో ఎక్కడుందిలేండి అంత ఆశీర్వాదం? చర్చికి వెళ్తున్నా జరగట్లేదంటే నీకు కనపడట్లా.